కావలిలో బాడీ బిల్డింగ్ పోటీలు హోరాహోరీగా సాగాయి. ఆదివారం రాత్రి కావలిలోని బృందావనం కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Mister Simhapuri Steel Men Body Building Championship 2025 రాష్ట్ర స్థాయి పోటీలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 150 మంది క్రీడాకారులు 10 విభాగాలలో పోటీలకు హాజరయ్యి వారి ప్రతిభను చాటుకున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ women model fitness Asian gold medalist Sanjana తన జిమ్ విన్యాసాలతో ఆకట్టుకుంది. ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యి పోటీలను ప్రారంభించారు. ప్రతి విభాగంలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు, కావ్య కృష్ణారెడ్డిలు మాట్లాడుతూ కావలి వంటి చిన్న పట్టణంలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరమని నిర్వాహకుడు జగన్ను అభినందించారు. నెల్లూరు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు బుర్రా శ్రీధర్రెడ్డి, అధ్యక్షుడు మాధవరెడ్డి, ప్రధాన కార్యదర్శి Jagan, Indian Body Building Federation president Swami Ramesh Kumar, Andhra Body Building Association secretary Srinivasaraju, Davuri Anand తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు, శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత, నాణ్యత, పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. 100% నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు లెహెంగాస్, గాగ్రాస్, హాఫ్ శారీస్, వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.